బట్టి చేసే పనిని బట్టి మనిషి భవిష్యత్తు ఉండాలని ఆనాడే రిజర్వేషన్ల సిద్ధాంతాన్ని ప్రతిపాదించి రాజ్యాంగబద్ధం చేసి మనకు హక్కులు ప్రసాదించి మన అభివృద్ధికి పునాదులు వేసినటువంటి గొప్ప మహానుభావులు అంబేద్కర్. అట్లాంటి అంబేద్కర్ మహానుభావుని అంతటా ప్రజల హృదయాలు ఉన్నాడు. వాళ్ళ వాళ్ళ ఆయన విగ్రహం ఉంది. ఇక్కడ కరెన్సీ నోట్ మీద ఎందుకు ముద్రించాలని కోరుతున్నామంటే ఈ రిజర్వ్ బ్యాంకు స్థాపించడానికి వస్తు మార్పిడి నుంచి నోట్ల వరకు ఆయన మేధాస్సుతో కరెన్సీ నోట్లను ముద్రించేటట్టు చేసినందుకు ఆయనకు గుర్తింపుగా కరెన్సీ నోట్లపై ఆయన ఫోటో వేయాలని అడుగుతున్నారు. ఇది మనం అడగక ముందే ప్రభుత్వం చేయాలి. ఈ కరెన్సీ నోట్లకు, రిజర్వ్ బ్యాంకు రూపాయలకు ఈ పూర్తి భద్రత అంబేద్కర్. అందుకే ఆయన గుర్తించి ఇవన్నీ చేయాలి. కానీ చేయడం లేదు. తప్పనిసరిగా దీని మీద నేను జీరో అవర్లో 2-3 సార్లు ప్రయత్నం చేశాను రాజ్యసభలో, కానీ వాళ్ళు అలౌ చేయలేదు. అంబేద్కర్ అంటే వాళ్ళు భయపడుతున్నారు. ఎందుకో అంబేద్కర్ అంటే భయపడదు కాదు బిడ్డ, అంబేద్కరే వారసుడు, అంబేద్కర్ సిద్ధాంతమే, బహుజన సిద్ధాంతమే భారతదేశాన్ని ఏనాడైనా రూల్ చేస్తుందని చెప్పి మనం అందరం గుర్తు చేస్తాం. ఆ మహానుభావుడు కోట్లాది ప్రజల జీవితాల లోపల చీకటిని తోలి వెలుగులు నింపించినటువంటి గొప్ప మహానుభావుడు అంబేద్కర్. ఆయనకు ఆయన వారసులుగా వచ్చే ఉద్యోగులు కానీ నాయకులు కానీ ఈ దళిత జాతి ఇప్పటికీ చాలా సమస్యలు ఎదుర్కొంటుంది. అస్పృశ్యత, అంటరానితనము, ఆస్తి లేకపోవడము, పేదరికము, వీటన్నిటి కోసం మనం పోరాడవలసినటువంటి అవసరం ఉంది. కాబట్టి అంబేద్కర్ వారసులైనటువంటి సోదరులు బాగా పట్టుదలతో మరో అంబేద్కర్ తయారయ్యారు అందం. ఇది ఎవరికి లిమిట్ కాదు. మీరు అందరు తయారై కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటో వేసే వరకు మనం పెద్ద ఎత్తున ఉద్యమం చేస్తాం. పరశురాం ఎక్కడుంటుండో ఏం తింటుండో ఎవరికి అడగడు, ఎవరికి ఏం చేయడు. కానీ ఈ ఉద్యమాన్ని చాలా దూరం తీసుకొచ్చారు. ఈరోజు ఎవరైనా కలిస్తే పార్లమెంట్లో ఈయన కరెన్సీ నోట్లు మాట్లాడదామని అని అడుగుతున్నారు. ఆ స్థాయికి తీసుకొచ్చినందుకు పరశురాముని నేను అభినందిస్తున్నా మనసారా. ఆయన డిమాండ్ వెంటనే ప్రభుత్వం పరిశీలించి, ఇలా మీరు కూర్చున్నారంటే ఒట్టిగా పోలేదు, సాయంత్రం ప్రధానమంత్రి టేబుల్ మీద వస్తుంది. జంతర్ మంతర్ ఎవరెవరు ధర్నా చేశారు, ఏమేమి డిమాండ్ మీద ధర్నా చేశారు, రిపోర్టు మోడీ గారి ముంగట టేబుల్ మీద ఉంటుంది. కాబట్టి ఇది చాలా సార్లు మోడీ టేబుల్ మీద పోతుంది. కాబట్టి తప్పనిసరి అది మెటీరియలైజ్ అవుతుందని చెప్పి మీ అందరిని గుర్తు చేస్తూ, ఈ డిమాండ్ సాధించిన రోజు పరిశీలనకు గొప్ప గుర్తింపు వస్తుందని చెప్పి కూడా గుర్తు చేస్తూ సెలవు చేసుకుంటాను. జై భీమ్.
జై భీమ్ అన్నగారు. ముగ్గురు పార్లమెంట్ సభ్యులు కూడా ఇప్పుడు
और मेरे पक्ष की ओर से
ముద్రించాలి కరెన్సీ నోటుపై అంబేద్కర్ ఫోటోను, ముద్రించాలి కరెన్సీ నోటుపై బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను, ముద్రించాలి ప్రపంచ ఆర్థికవేత్త బాబాసాహెబ్ అంబేద్కర్ ఫోటోను కరెన్సీ నోటుపై ముద్రించాలి. రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా.
बाहर वायरल करने में उसको बहुत बड़ी
अरे हटो भाई सामने से।
उसको सही मायने में अगर कुछ करना है तो उसका आपने टाइम मांगा है, तो ये सेशन में जरूर होगा। और यकीन मानिए, हम आपके लिए जरूर कोशिश करेंगे और आपको आपका हक दिला के रहेंगे। इतना ही आपसे कहना चाहता हूँ। आप सब यहाँ पे बहुत तकलीफ में आए हो, मुझे बहुत आपकी सबकी चिंता है और मैं आपके लिए जरूर कोशिश करूंगा, इतना ही कहूंगा भाई।
धन्यवाद आष्टीकर साहेब, आम्ही तुमच्या मागे आहोत, काळजी करू नका. हिंगोली, वसमत, कळमनुरी सर्व तुमच्या मागे आहे. यानंतर मी आदरणीय पाटील साहेबांना विनंती करतो की त्यांनी आम्हाला मार्गदर्शन करावं आणि आमचा मार्ग करावा अशी मी त्यांना विनंती करतो. देशमुख साहेब, आइए.
मंच पर उपस्थित राष्ट्रीय संघर्ष समिति के सभी पदाधिकारी, हमारे मित्र सांसद आष्टीकर जी, तमाम भारत से आए हुए सभी हमारे इस संघर्ष समिति।